బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, నన్ను రక్షించండి. బలశాలి అయిన బాలుడి నుంచి నన్ను రక్షించండి బ్రహ్మదేవా.
అధైర్యపడకు సముద్రదేవా, ఈ బాలుని నాకిచ్చేయి. రారా నా బుజ్జి, రారా నా కందా, ఏడవకూడదు నాన్న, ఏడవకూడదు, ఏడవకూడదు, వద్దు. శుక్రాచార్య, Daitya Guru Shukracharya,
ప్రణామం బ్రహ్మదేవ.
Daitya Guru Shukracharya, దైత్య సమాన శక్తి కలిగిన ఈ బాలకుణ్ణి చేకునండి. లేకుంటే ఇతడు సృష్టిలో ప్రళయాన్నే కలిగించగలడు.
పరమపిత బ్రహ్మదేవ, జలంలో ప్రత్యక్షమై తమరి కళ్ళల్లో జలం కురిపించినందువల్ల శక్తివంతుడైన ఈ బాలుడి పేరు దైత్యరాజు జలంధరుడు కాగలదు. దైత్య శిరోమణి జలంధర, నీవు దైత్యులకు సామ్రాట్టువై జన్మించావు.
అవును Daitya Guru Shukracharya, జలంధరుణ్ణి దైత్య సామ్రాట్టుగా చేసి ఇతడికి ఉచిత స్థానాన్ని ప్రసాదించండి.
సముద్రదేవ, తమరి పుత్రుడైన జలంధరుడు ఇప్పుడు ముల్లోకాలను పరిపాలిస్తాడు. నా వెంటరా.
విధి విధానంలో ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది.
గురుదేవులకి జయము, గురుదేవులకి జయము, గురుదేవులకి జయము, గురుదేవులకి జయము.
ఆయుష్మాన్ భవపుత్ర.
ఇదిగో, ఇది గద జలంధర. దీన్ని ఇలా పట్టుకో. శత్రులపై దాడి చేయాలంటే వారి శక్తిని గుర్తించు, వారెంత బలశాలలో గుర్తించు. ఇక నీవు నన్ను కొట్టు, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు. ఇక నేను నిన్ను కొడతాను, నీ తల మీద కొడతాను, జాగ్రత్త. అత్యుత్తమం, అత్యుత్తమం. ఇక నీవు నన్ను కొడుతూ ముందుకురా, కొట్టు నన్ను.
ఇక మీదే జాగ్రత్త గురుదేవా.
ధన్యుడివి జలంధర, గదా యుద్ధంలో నిపుణుడవయ్యావు. ధన్యుడివి జలంధర, ధన్యుడివి. ఎదురుగా ఆ భాండాన్ని చూడు. దానిపై గీచిన ఆకృతి యొక్క కన్నే నీ లక్ష్యం. లక్ష్యాన్ని ఛేదించు. <laughs> జలంధర, ఇది వాయు అస్త్రం. మంత్రం పఠించి సిద్ధించుకో. ఇది అగ్ని అస్త్రం, సిద్ధించుకో. <laughs> ఇది మేఘాస్త్రం, కురిపించు జలవర్షాన్ని.
ఇక నీవు శస్త్ర విద్యలో పారంగతుడివే జలంధర.
తమ వంటి గురువు వద్ద శిక్షణ పొందినాక పారంగతులు కానిదెవరు?
శీఘ్రమే నీ విజయయాత్ర ఆరంభమవుతుంది జలంధర.
దేవర్షులకు స్వాగతం.
విచ్చేయండి దేవర్షి.
దేవర్షి రావడంతోనే వాతావరణం ఆనందమయమైంది.
దేవగురు, స్వర్గంలో వాతావరణం ఆనందమైపోయింది గాని భూలోకంలో మాత్రం ఒక కొత్త విపత్తు వచ్చింది.
ఏమిటా విపత్తు దేవర్షి?
దేవేంద్ర, తమరు గురువు మహిమను అర్థం చేసుకున్నారు, అది మంచిదేననుకోండి. కానీ తమ ద్వారా అవధూత పట్ల కలిగిన దుష్ప్రవర్తన వల్ల అవధూతేశ్వరుడు జలంధరుడనే భయంకర దైత్యరాజును ఉత్పన్నం చేయక తప్పలేదు.
Daitya Raju జలంధరుడా?
అవును దేవేంద్ర, దైత్యగురువు శుక్రాచార్యులు అతన్ని ముల్లోకాలకు అధిపతి అయ్యేందుకు ప్రేరేపించారు. ఇప్పుడు అతడు ఆ ప్రేరణతో త్వరలో స్వర్గంపై ఆక్రమణ చేస్తాడు.
స్వర్గంపై ఆక్రమణ చేస్తాడా? ఎందుకు ఆక్రమణ చేస్తాడు?
దేవేంద్ర, దేవగురువు బృహస్పతి తమరిని శివక్రోధం నుంచి కాపాడారు. కానీ తమ నోటి నుంచి వెలువడిన అపశబ్దాలు, దుష్ప్రవర్తనల నుంచి తమరిని ఎవరు కాపాడగలరు?
కానీ దేవర్షి, ఆ విషయమంతా ఆ విషయమంతా సమాప్తమైందిగా.
నారాయణ నారాయణ, విషయమంతా సమాప్తమని తమకు అనిపిస్తోందేమో, కానీ విధి విధానంలో అలా జరగదు దేవేంద్ర.
అయితే మరి ఎలా జరుగుతుంది దేవర్షి?
దేవేంద్ర, విధి విధానంలోని నియమం ప్రకారం ఎవరైనా ఉచ్చరించిన అపశబ్దాలు, జరిపిన దుష్ప్రవర్తన ప్రయాణం చేస్తాయి.
ఏమిటి? అపశబ్దాలు, దుష్ప్రవర్తన ప్రయాణం చేస్తాయా?
అవును దేవేంద్ర, దూర ప్రయాణం చేస్తాయి. ఇవి పుట్టిన చోటు నుంచి వీటి యాత్ర ప్రారంభమవుతుంది. ఈ సమయంలోనే ఎక్కువ శక్తివంతమై ముప్పు కలిగిస్తూ కష్టాలతో కూడుకుని మళ్ళీ పుట్టిన చోటుకే వచ్చి చేరుకుంటాయి. అక్కడికి చేరుకున్నాక ఆ పుట్టించిన వారి పతనానికి తప్పక దారితీస్తాయి. తమరి అపశబ్దాలు, తమరి దుష్ప్రవర్తన రెండూ జీవించే ఉన్నాయి. బ్రహ్మాండంలోని ఏ శక్తి వాటి నుంచి తమన్ని కాపాడలేదు. స్వరూపం మార్చుకుని వస్తాయి, తప్పక వస్తాయి. అందుచేత దేవేంద్ర, తమరు జాగ్రత్తగా ఉండాలి. నారాయణ నారాయణ.
దేవగురు.
అవును దేవేంద్ర, తమరు జలంధరుడి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
అహో నారదా, దేవతలకు శుభం కలగాలని బాగా పరుగు పెడుతున్నట్టున్నావు. కానీ అదంతా వ్యర్థమే. తెలుసుకో, దేవతలకు శుభం కలగదు.
దేవతల చింత నీకెందుకయ్యా రాహు? నీవు ముందు కాస్త చెప్పు. మొండెం లేని నీకు నీ గురించిన చింత లేదా ఎప్పుడు? ఎప్పుడో ఒకప్పుడు ఈ తల కూడా రెండు ముక్కలవుతుందేమో ఏ దేవత చేతిలోనూ.
నీవు మర్చిపోతున్నావు నారదా, నేను అమృతపానం చేసిన వాణ్ణి, నేను అమరుణ్ణి. నాకెవ్వరూ ఏ హాని కలిగించలేరు.
<laughs> ఇంతకంటే ఎక్కువ హాని ఏముంది రాహు? మొండెం లేకుండా తలతో అటు ఇటు తిరుగుతూ ఉంటావు, ఏం లాభం అమృతపానం వల్ల?
ఇక ఇప్పుడు నీవు నా చింతను వదిలిపెట్టి నీ దేవతల సంగతి చూసుకో నారదా. మా దైత్యరాజు జలంధరుడు వారి కోసం ఏమీ వదిలిపెట్టబోడు సుమా.
బుద్ధి వివేకాల అంశం నీలోనూ లేదు, మీ దైత్యరాజు జలంధరుడులోనూ లేదు. మీ ఇద్దరికీ తెలుసు కదా ఆ పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుల సంరక్షణ దేవతలు పొందారని. అయినా అజ్ఞానుల్లాగా ప్రవర్తిస్తారే. నారాయణ నారాయణ. ఒకవేళ మీ దైత్యరాజు జలంధరుడు అనుచితంగా ప్రవర్తిస్తే నిశ్చయంగా అదే జరుగుతుంది, ఎల్లప్పుడూ జరుగుతూ ఉన్నదే.
ఏమవుతుంది?
అసురుల వినాశము, దేవతలకు విజయమును. నారాయణ నారాయణ.
జలంధర, నా వద్ద ఉన్న అస్త్రశస్త్రాలకు సంబంధించిన జ్ఞానమంతా నేను నీకు ఇచ్చేశాను. నా జ్ఞానం, నీ బాహుబలం, కుటిలత్వము నిన్ను జగజ్జేతను కావించగలవు. జలంధర, నా కోరిక ఏమంటే నీ బాహుబలంతో నీవు ముల్లోకాలపై విజయం సాధించి త్రిలోకనాథుడు కావాలి.
నేను తమరిది మన ఇద్దరివి కోరికలు నెరవేరుస్తాను గురుదేవా.
పచ్చిగా ఉందిరా, తేగట్లేదు.
ఆగండి, నేను ఆగమంటున్నాను. ఏం చేస్తున్నారు మీరు? పచ్చని చెట్లను నరికేసి వన సంపదను నాశనం చేస్తున్నారు.
ఓ సాములారు, నీ కళ్ళు మూసేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు.
ఓయి దుష్టుడా, అనుచితంగా ప్రవర్తిస్తూ మాట్లాడతావా? నీ దుష్కృత్యాలను అందరూ చూస్తే నిన్ను తప్పకుండా అడ్డగిస్తారు. వినకపోతే నీకు శిక్ష పడుతుంది.
ఓ ముసలాడా, ఎందుకూరికే వాగుతావు? ఈ చెట్టు కొడితే నీకే నష్టం.
దీనివల్ల నాకే కాదు, ప్రపంచమంతా సుఖ సంపదలు కోల్పోగలదు. చెట్లను నరికేస్తే వాయువు పరిశుద్ధత తగ్గి వాతావరణం కలుషితమవుతుంది. దీనివల్ల ప్రకృతి సంపద సామాగ్రి నాశనమవుతాయి. పైగా రోగాలు ఇంకా కరువు కూడా పెరుగుతాయి. అవే మానవుడికి మృత్యువును కలిగిస్తాయి.
ఓయ్ సామె, ఆ కాలం ముచ్చి ఎందుకు కోరుకుంటావు? ఎల్లు నీ పని చూసుకో, మా పని చూసుకొని.
దుష్టుడా, నీకు దీని పరిణామం తెలియదేమో.
పరిణామం నేను నీకు చెప్తాను.
వీర జలంధర, ఇంత ఉత్తేజితుడవ్వాల్సిన అవసరం లేదేమో.
అవసరమే, అవసరమే ఇది నాకు. అవును గురుదేవా, ఇది అవసరమే. నాకు నవజీవన దానమిచ్చినట్టి వారి జీవితానికే ముప్పు కలిగితే నన్ను చూస్తూ నిలబడమంటారా? లేదు, ఎన్నటికీ కాదు గురుదేవా. నా గురుదేవుణ్ణి ఎవరైనా అవమానిస్తే నేను వాడి జీవితాన్నే నాశనం చేస్తాను. అవును గురుదేవా, నేను వాడి జీవితాన్నే నాశనం చేస్తాను.
Om Namah
పతి పరమేశ్వరాయ నమో నమః. స్వామి, ఓ అంతర్యామి, తమ నేత్రాలను తెరవండి.
ఓ పరమేశ, ఓ జగత్పతి, దయచేసి తమ నేత్రాలు తెరవండి.
ఓ మహాదేవ, ఓ శివశంకర, దయచేసి మా పిలుపు వినండి.
ఓ పరమేశ మేలుకోండి, ఓ సర్వేశ్వర మేలుకోండి, ఓ మహేశ్వర మేలుకోండి, ఓ పరమేశ మేలుకోండి, ఓ శివశంకర మేలుకోండి.
ఓ పరమేశ మేలుకోండి, ఓ సర్వేశ్వర మేలుకోండి, ఓ మహేశ్వర మేలుకోండి, ఓ పరమేశ మేల్కోండి, ఓ శివశంకర మేల్కోండి.
తమరి లీలలన్నీ ఎటువంటి లీలలు ప్రభు?
చెప్పు దేవి, ఎలా ఉన్నాయి మా లీలలు?
అపారమైనవి, వాటికి అంతమే ఉండదు. తమరి లీలల పరిమితి తెలుసుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నేటిదాకా ఎవ్వరూ తెలుసుకోలేదు, ఎవ్వరూ తెలుసుకోనూ లేరు. తమరి లీలల ప్రభావంలో పడి మేమంతటినీ మరిచిపోతూ ఉంటాం. తమరిక్కడ కనబడకపోతే మాకు అశాంతి కలుగుతుంది.
నీకు నీవే శక్తిరూపిణివి కదా పార్వతి. మేమిక్కడ ఉన్నా ఒకవేళ లేకపోయినా భేదమేముంటుంది? నీవు స్వయం సంపూర్ణవు. మరి మా కార్యవ్యవహారాలేవీ కూడా నీకు తెలియనివి కావుగదా. కాస్త ప్రయత్నించి చూస్తే నీకంతా స్పష్టంగా కనిపిస్తుంది, అంతా దృగ్గోచరమైపోతుంది.
నారాయణ నారాయణ.
రా నారదా, చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
పరమేశ, సమాచారం కాదు, ప్రశ్న అడగాలి. ప్రశ్న.
ప్రశ్న?
అవును మాత. పరమేశ, తమరేమో అవధూతేశ్వరులై దేవేంద్రుని యొక్క బుద్ధిని యథోచిత స్థానంపై నిలిపివేశారు కదా. కానీ తమ క్రోధాగ్ని నుండి జలంధరుణ్ణి జనింపచేసి ఇంద్రుని తల మీద సంకట భారాన్నైతే మోపారు. మరి దాని మాటేమిటి?
అంతా విధిలిఖితంగానే జరుగుతుంది.
పరమేశ, జలంధరుడు ముల్లోకాలు జయిస్తానంటున్నాడు. అతడు ఈ లక్ష్యాన్ని సాధించగలడా?
అతడు సఫలుడు కాకపోవడానికి కారణం నీకేమైనా తెలుసునా నారదా?
లేదు పరమేశ, లేదు. నాకే గనక తెలుసుంటే ఈ ప్రశ్న అడగటానికి ఇక్కడికెందుకు వస్తాను? నారాయణ నారాయణ. ఆ ఇది మాత్రం నాకు తెలుసు. జలంధరుడు అవధూత క్రోధజ్వాలల నుండి ఉత్పన్నమైనవాడు. అంటే అవధూత పుత్రుడే. అంటే అంటే అతడు అత్యధిక శక్తిశాలియే. అతడి శరీరంలో అపూర్వ బలముంది. అందుచేత అతడు సఫలుడయ్యే అవకాశం మాత్రం ఎక్కువే.
నారదా, ప్రపంచంలోని సాధారణ వ్యక్తులలాగే నీవు భ్రమపడుతున్నావు. శరీర బలం ఉన్నంత మాత్రాన సఫలుడవడం అన్నది సంభవం కాదు.
శారీరక బలంతో ఎవరైనా సఫలత లేక విజయము పొందగలిగినా కూడా అది తాత్కాలికము, క్షణికమే అవుతుంది. శాశ్వత సఫలత, విజయము ఆత్మబలంతో తప్పక పొందవచ్చు.
దైత్యరాజు జలంధరునికి జయము!
మహాబలి జలంధరునికి, మహాబలి జలంధరునికి
జయము!
అసురాధిపతి జలంధరునికి అసురాధిపతి జలంధరునికి అసురాధిపతి జలంధరునికి
జయము! జయము!
జయము!
అసురాధిపతి జలంధరునికి అసురాధిపతి జలంధరునికి
జయము! జయము!
ప్రియమైన అసురులారా, పరమేశ్వరుని కృప వల్ల ఎన్నెన్నో యుగాల పిమ్మట మనం అసుర సామ్రాట్టు రూపంలో దైత్యరాజు జలంధరుణ్ణి పొందగలిగాము. శివకృపతోనూ తమ సహకారంతోనూ తన శక్తి సామర్థ్యాలతోనూ దైత్యరాజు జలంధరుడు త్వరలోనే పృథ్వీ, స్వర్గము, ఆ పాతాళము ఈ ముల్లోకాలపై ఆధిపత్యాన్ని పొందుతాడు. ఇతడికి సమస్త అసురజాతి సమర్థన, సహకారము అవసరం. అప్పుడే ముల్లోకాలపైన ఆధిపత్యం పొందటంలో సఫలుడు కాగలడు.
గురుదేవా, దైత్యరాజుకు మా అండ ఉంటుంది.
మా యొక్క సహకారం ఆయనకు ఎల్లప్పుడూ ఉంటుంది.
ముల్లోకాల్లోనూ అసురరాజ్య స్థాపనకై మేము సదా తత్పరులమై ఉంటాం.
మేము దైత్యరాజు జలంధరుని కోసం మా సర్వస్వాన్ని అర్పించేయగలం.
అవునవును, మేమంతా దైత్యరాజుకు అండగా ఉంటాం.
అండగా ఉంటాం. మేము మా సేనలన్నిటినీ అసుర సామ్రాట్టుకు అధీనం చేసి విజయానికి తోడ్పడతాం.
త్రిలోక విజయానికై మా సమర్థన, మా సహకారం ఉంటాయి.
నా యవనసేన దైత్యరాజు జలంధరుని ఆంతరంగిక సేనగా ఉంటుంది. వారు యుద్ధంలో దైత్యరాజు రక్షణా బాధ్యతను స్వీకరిస్తారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు కాలనేమి. నేను తమరికెంతో కృతజ్ఞుణ్ణి. తమరి యువన సేనను, ఈ సంపూర్ణ అసురజాతి సహకారాన్ని చూస్తే నాకెంతో సంతోషంగా ఉంది. మహాబలి జలంధరుడికి పూర్తి నమ్మకం ఉంది. తమరి అచంచల విశ్వాసము, తమ దృఢ నిశ్చయము ఈ మహాబలి జలంధరుని శక్తులను ఎంతో విస్తరింపజేస్తాయి. దాంతో ఆ సంపూర్ణ దేవతల శక్తులన్నీ వాటి సమక్షంలో నిస్తేజమైపోతాయి. నేను తమకు మాట ఇస్తున్నాను, తమ ఈ సహకారంతో ఈ మహాబలి జలంధరుడు మీకు ముల్లోకాల రాజ్య భోగాలనిస్తాడు.
శివతేజం నుండి ఉత్పన్నుడైన అహంకారి జలంధరుడు ముల్లోకాలను జయించాలని కలలు కనసాగాడు. కాని బ్రహ్మాండాన్ని సృష్టించిన శివుని సృష్టిలో అహంకారి గర్వం ఎప్పుడూ మహిమాన్వితమై ఉండనే ఉండదు.
ఆయన దయను పొందేవారెప్పుడూ వినమ్రతతో, భక్తితో లోకహితాన్ని కోరిన వారై ఉంటారు. అటువంటిదే ఒక నారీమణి ఆయన భక్తిలో మునిగి తేలుతూ సమస్త వాతావరణంలోనూ పంచాక్షరీ మంత్రాన్ని మారుమ్రోగింపజేస్తోంది.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, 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 ఇదెవరి పిలుపు స్వామి? ఇదేదో కైలాసమంతటా మారుమ్రోగుతున్నట్టుంది. స్త్రీ కంఠం నుంచి వెలువడిన ఈ పంచాక్షరి మంత్రపు దివ్యధ్వని ఎడతెగక వినిపిస్తూనే ఉంది స్వామి.
దేవి పార్వతి, నువ్వు ఒకేసారి ఎన్నో ప్రశ్నలు అడిగావు. నీవే వాటికి సమాధానాలు చెప్పేశావు. పిలుపు ఎవరిదో అది కూడా నీకు తెలిసిపోయింది. స్త్రీ కంఠం నుంచి వెలువడిన ధ్వని స్త్రీదే అయి ఉండాలి కదా. పంచాక్షరి మంత్రం ద్వారా పిలిచిన పిలుపు వల్ల స్పష్టమైంది కదా ఆమెవరో ఒక శివభక్తురాలని.
కానీ ప్రభు, శివారాధన కావిస్తున్న ఆ స్త్రీ ఎవరు? ఆమె భక్తి భావాల తరంగాలు కైలాసపు వాతావరణంలో అలజడి లేపాయే.
ఆమె రాక్షస జాతికి చెందిన కన్య, అసురరాజు పుత్రిక.
రాక్షసజాతి కన్య, ఆమె శివభక్తురాలా?
అవును, ఆమె పుట్టడం మాత్రం రాక్షస కులంలో పుట్టింది. కాని ఆమె ఆత్మ జన్మ జన్మలుగా శివభక్తిలో మునిగి తేలుతూ శివమయమైపోయింది. ఇంత శ్రద్ధగల భక్తురాలి భక్తిమయ కంఠం కైలాసాన్నే కాదు, సంపూర్ణ సృష్టిలో బ్రహ్మాండాల్లోనూ అలజడిని రేకెత్తించగలిగినట్టిదే దేవి.
ప్రభు, తమరు ఇదంతా చెప్పారు. కానీ నా మొదటి ప్రశ్నేమో వేసినట్టే ఉండిపోయింది. ఈ అసుర కన్య పేరేమిటో?
వృంద.
వృంద పేరు బాగుంది. ఆమె భక్తి శ్రద్ధలు బాగున్నాయి. నేను ఆ శివభక్తురాల్ని చూడాలని ఎంతో ఉత్సాహపడుతున్నాను స్వామి. ఆమె చేసే ఆరాధనకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి తమరెలాగో వెళతారు కదా?
అంటే నీవు కూడా వెంట వద్దామనా?
అవును స్వామి.
మేమక్కడికి వెళ్ళడం లేదే.
అదేమిటి ప్రభు, ఇంత భక్తి శ్రద్ధలతో తన్మయురాలై ఆమె తమను ఆరాధిస్తోంది కదా, తమరామెకు సమాధానమివ్వరు?
ప్రస్తుతం సమాధానమివ్వవలసిన అవసరం లేదు దేవి. ఎందుకంటే మాపై శివభక్తిలో నిమగ్నురాలైన ఈమె మాకు ప్రతిరూపమైన శివలింగ పూజతోనే సంతృప్తి పొందుతోంది.
నేననుకోవడం దేవి, ఇక నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభించినట్టే.
లేదు స్వామి, ఒక ప్రశ్న మిగిలే ఉంది.
అది అడిగేయి.
అసుర కులంలో హింస, క్రూరత్వము, అనాచారాలు, అత్యాచారాలు, ఇతరులను అపహరించడము మొదలుగాగల ప్రవృత్తియే కనిపిస్తుంది కదా. మరి ఇంతటి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి కన్య ఎవరో భక్తుల వంశంలో పుట్టకుండా రాక్షస కులంలో పుట్టిందేం ప్రభు?
ప్రకృతిలో సంతులనం కాపాడడం అవసరమవుతుంది దేవి. రాక్షస కులంలో తామసిక ప్రవృత్తి, హింసాత్మక ప్రవృత్తి పెరుగుతూ ఉంటే వినాశనం పరిమితులను మించిపోతూ ఉంటుంది. అందుకని రాక్షస ప్రవృత్తి గలవారిలో తమోగుణాన్ని అదుపులో పెట్టడానికి, వారి దురాగతాలను, వారి దౌర్జన్యాలను అరికట్టడానికి, ఇంకా వారి దుర్బుద్ధిని సన్మార్గానికి మళ్లించడానికి వారి కులంలో సాత్వికులైన వారు పుట్టడం అనే నియమాన్ని ప్రకృతి ఏర్పరిచింది. మరేదైనా ప్రశ్న ఉందా దేవి?
లేదు ప్రభు, ఉత్తమురాలే అయ్యుంటుంది రాక్షస కులంలోని ఈ కన్య వృంద.